నువ్వు చెప్పాలనా?
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. తెలుగుదేశం పాత కార్యకర్తల ఐక్యత, తెలుగుదేశం పాత కార్యకర్తల ఐక్యత. పోవాలి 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 పోవాలి. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం. వైసీపీ నుంచి వచ్చిన కార్పొరేటర్లు వెంటనే, వైసీపీ నుంచి వచ్చిన కార్పొరేటర్లు వెంటనే, వైసీపీ నుంచి వచ్చిన కార్పొరేటర్లు వెంటనే, వైసీపీ నుంచి వచ్చిన కార్పొరేటర్లు వెంటనే. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం.
రాకేష్ వెనక్కి రా, రాకేష్ వెనక్కి రండి, అందరు వెనక్కి రండి పోయి. అక్కడ పెట్టన్నా. ఒక నిమిషం జిలాన్ భాయ్, ఒక నిమిషం ఉన్నా, ఒక నిమిషం ఉండు.
నేను ఆడుంటే నువ్వు ఆడ దొరికితే నేను
సెల్లు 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 వెనక్కి పెట్టు.
నిలబడు, నువ్వు నిలబడు. స్వామి వెంకటేశ్వర స్వామి, మా బాధలు, మా కష్టాలు, మాధవరెడ్డి గారు మాకు చాలా అన్యాయం చేసినారు. మా కష్టాలను వెంకటేశ్వర స్వామి నెరవేర్చాలా.
రైట్ అమ్మా, రైట్ అమ్మా.
ఎమ్మెల్యే చైతన్యారెడ్డి, నరసింహారెడ్డి గారు వాళ్ళే మాకు న్యాయం చేయాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాం.
గోవిందా గోవిందా.
ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడానికి ముఖ్య విషయం ఏంటంటే, మీరు అనుకునే విధంగా తెలుగుదేశం పార్టీలో చీలికలు ఏమీ ఏర్పడలేదు. తెలుగుదేశం పార్టీలో జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించాలనే ఉద్దేశంతో దీన్ని వేదికగా తీసుకున్నాము. మాకు గత 20 సంవత్సరములు వైసీపీ ప్రభుత్వం, వైసీపీ కాంగ్రెసు కడపలో ఎమ్మెల్యేగా ఉన్నారు. తర్వాత ఇది మాధవిరెడ్డి గారికి అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఇవ్వడం జరిగింది. ఇచ్చినది మేము తిరుమల తొలి గడప దేవుని గడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి సన్నిధి యందు ఆ రోజు ముక్కుకొని ఈ మనం గెలిపించుకోవాలనే ఉద్దేశంతో ముక్కుబడి చేసుకున్నాము. తర్వాత అంతై అంతై అంతంతై ఎక్కడికో వెళ్ళిపోయి ఆ మాధవిరెడ్డి గారు విజయం సాధించినారు. విజయం సాధిస్తే కార్యకర్తల అందరిలో ఆశాభావాలు కనిపించినాయి. కానీ కొన్ని నాళ్ళకే వైసీపీ వాళ్ళు ఇది గమనించి 8 మందిని, అంటే అష్ట దిగ్పాలకులు 8 మంది కార్పొరేటర్లను తెలుగుదేశం పార్టీలోకి పంపించి మాకు అష్ట దరిద్రం పట్టేట్టుగా చేసినారు. ఇది ఏమాత్రం సహించము. వారు వాళ్ళ భూములు వైసీపీ ప్రభుత్వంలో వారు సంపాదించుకున్న భూములను కాపాడుకునే దానికి, వాళ్ళు కబ్జాలు చేసిన వాళ్ళ అవినీతిని కప్పిపుచ్చుకునే దానికి వాళ్ళు మా పార్టీలోకి వచ్చినారే కానీ వేరే రకంగా మా పార్టీకి అయితే మేలు చేసేదానికి రాలేదు. మేము ఈ విషయం ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారికి మేము చెప్పినాం, అమ్మ మనము దేవుని కడపలో మనం ప్రచారం మొదలుపెట్టి గెలిచినాం, ఆమెకు ముక్కుబడి దేవునికి ముక్కుబడి 1114 టెంకాయలు కొట్టి ముక్కుబడి కూడా తీసుకున్నాము. తర్వాత ఈ వైసీపీ వాళ్ళు మన మీద కుట్ర పడినారు, మనం నాశనం ఆర్థికంగా మనం అణగదొక్కుతున్నారు అన్యాయం కూడా ఆమెకు ఎక్కలేదు. అంటే ఆమెను మేము తప్పులు పట్టడం, మాకు జరుగుతున్న అన్యాయానికి వినేవాళ్ళు లేరు. అధిష్టానం దృష్టికి ఏ రకంగా తీసుకుపోవాలో మాకు తెలియక ఒక ప్లాట్ఫామ్ మాకు కావాలనే ఉద్దేశంతో పుత్తా నరసింహారెడ్డి గారికి పోదామని చెప్పి కార్యకర్తల మందరము నిర్ణయించుకోవడం జరిగింది. ఆయన అడిగినాము, నా కాడికి వైసీపీ వాళ్ళు ఎవరు రావద్దు, తెలుగుదేశం వాళ్ళు అయితే సమస్యలను చంద్రబాబు నాయుడు మీకు న్యాయం చేస్తాము, అట్లా ఏంటంటే నా కాడికి రాండి అన్నాడు. కానీ నేను శ్రీనివాసరెడ్డి గారిని, మాధవిరెడ్డి గారిని రిక్వెస్ట్ చేసుకొని కడప డివిజన్లో 50 డివిజన్లో కూడా తెలుగుదేశం పార్టీ గెలిపించుకోవాలనే ఉద్దేశంలో మేము ఉన్నాము. ఈ పార్టీ వైసీపీ నుంచి ఈ పార్టీకి 8 మంది కార్పొరేటర్లు అంటే అష్టదిక్పాలకులు, మాకు అష్ట దరిద్రం పట్టించిన వాళ్ళను కొట్టేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. వాళ్ళకు టికెట్లు ఇస్తే ఏమాత్రం సన్నిధిలో అమర దీక్ష కూర్చుంటాం. మా కార్యకర్తల, తెలుగుదేశం కార్యకర్తల ఆశీర్వాదములతో ఎమ్మెల్యేకి చెప్పినాం, వినలేదు. వాళ్ళు కావాలా, మాకందరూ వైసీపీ వాళ్ళు కావాలి, తెలుగుదేశం వాళ్ళు వైసీపీ వాళ్ళు ఉంటేనే మనము ఇలా కార్పొరేటర్లో గెలచగలుగుతామనే వాళ్ళ భావన ఉండాది. కానీ వాళ్ళకి అర్థమవుతుంది, అందరం ఒక తాటిపైకి వస్తాము. కానీ వాళ్ళ మేమైతే మాలలో అయితే చీలికలు ఏం లేవు, మీరు ఒకటి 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 అని వేరే రకంగా తీసుకోపోకుండా కమలాపురం పోయేదానికంటే మాకు ఒక ప్లాట్ఫారం కావాలా, మా గోడు ఇదే వాళ్ళు లేరు కాబట్టి ఆ నియోజకవర్గం ఈ నియోజకవర్గంలో నేను పనిచేసేదానికి లేదని ఆయన నరసింహారెడ్డి చెప్పడం జరిగింది. చెప్పడం జరిగితే ఏం చేయాలా మా పరిస్థితులు ఏంటంటే, సరే వైసీపీ వాళ్ళకైతే నేను సాయం చేయను, నేను వచ్చే తెలుగుదేశం వాళ్ళు పూర్తి తెలుగుదేశం వారైతే నేను చెప్పగలుగుతాను, చంద్రబాబు నాయుడు కాకుండా చెప్పుకొని మీ రిక్వెస్ట్ ఆ దృష్టికి తీసుకుపోతాను అన్నాడు. మమ్మల్ని విజయవాడకు తీసేపోయేదానికి కూడా ఆయన సిద్ధంగా ఉన్నాడు. అది కూడా జరుగుతుంది. మేమైతే ఒకటే చెప్తున్నాము, ఈ వైసీపీ వారిని ఇక్కడి నుంచి లేకుండా తెలుగుదేశం పార్టీలో లేకుండా తరిమేసి మా తెలుగుదేశం కార్యకర్తలు సీట్లు ఇప్పించుకొని 50 డివిజన్లలో గెలుస్తామని నమ్మకం మాకుంది. ఆ విధంగానే దానికోసమే ఇప్పుడు ఈ కార్యక్రమం జరపడం కూడా ఇది మొదటి అడుగు. ఇది మొదటి అడుగు. మళ్ళా రెండో విడత కూడా ఇట్లా జరుగుతాయి. చాలామంది ప్రభుత్వంలో చాలా ఇంకా ఎక్కువ ఈరోజు ఇంకా రావాల్సింది, 60-70 వాహనాల్లో పోవాల్సింది. వాళ్ళు కొంతమంది మాకు అలా ఒక శకుడు ఉన్నాడు, చిన్నచౌక్ కార్యాలయం, చిన్నచౌక్లో ఒక కార్యాలయాన్ని స్థాపించినాడు, మాధవిరెడ్డి గారి కార్యాలయం అని. మాధవిరెడ్డి కార్యాలయం అని తొలి వాళ్ళే వీళ్ళేదో దందాలు చేస్తున్నారు, కబ్జాలు చేస్తున్నారని ఆ కార్యాలయం తొలగించడం జరిగింది. ఆ శకుడు అనేవాడు శపథం చేసినాడు, కౌరవుల పక్షాన శకుడు ఉండి కౌరవులనే నాశనం చేసినాడు. ఆ రకంగా కడప తెలుగుదేశం పార్టీకి 5 సీట్లు కూడా రావు, నా కార్యాలయం తొలగించినాడు అని చెప్పి శపథం చేసినాడు. అతని శపథము నెరవేర కూడా చూసుకుంటామని. వైసీపీ వాళ్ళు పనిచేయలేదు, టీడీపీ వాళ్ళు మాత్రమే పనిచేశారు, ఆమెను గెలిపించుకున్నాము.
వైసీపీ వాళ్ళే కావాలంటారు.
వాళ్ళు వైసీపీ వాళ్ళు మేమంతా ఒక తాటిపైకి వస్తాం. ఇంకా దేవుడు ఉన్నాడు, లక్ష్మీ స్వామి ఉన్నాడు, గెలిపించిన ఈ స్వామి మా ఆశ నెరవేరుస్తాడు అనుకుంటున్నాం.